Hello friends, welcome back to Dorotha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో Cabbage Manchuria చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి Manchuria కూడా. ఈ వీడియో చూసి తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి ఒకసారి, పర్ఫెక్ట్గా వస్తుంది రెసిపీ కూడా. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు Manchuria కోసం Cabbage ని తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఉంటుంది కదా, అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న Cabbage ని తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అయినా కట్ చేసుకోండి చాక్తో, లేదంటే చాపర్ ఉంటుంది కదా, చాపర్లో వేసేసుకుంటే ఇలా బాగా చిన్నగా కట్ అవుతుంది అనమాట. నేను ఇక్కడ చాపర్లోనే వేసాను, బాగా కట్ అయింది కదా, అది ఉంటే దాంట్లో వేసేసుకోండి, ఈజీగా అయిపోతుంది. కప్స్ లెక్క చెప్పాలంటే తురుముకున్న తర్వాత పెద్ద కప్తో టూ కప్స్ వచ్చింది మనం తురుముకున్న Cabbage. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను మిరియాల పొడి కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. మనం ఇలా కలిపేటప్పుడే మన Cabbage లో ఉన్న వాటర్ అంతా బాగా దిగుతుంది. ఇప్పుడు మైదాను వేసుకొని కలుపుకోవాలి. ముందు నేను ఇక్కడ పావు కప్పు వేసుకున్నాను. మైదా అనేది చూసుకొని వేసుకోండి, అంటే మొత్తం ఒకేసారి వేసుకోకుండా, అంటే Cabbage తీసుకున్న దాన్ని బట్టి మీకు మైదా అనేది పడుతుంది. నేను ముందు ఇక్కడ పావు కప్పు వేసాను కదా, ఇంకా పట్టింది, ఎందుకంటే నేను అరకిలో వరకు తీసుకున్నాను కాబట్టి Cabbage వాటర్ కూడా బాగా దిగింది. మనకి ఉండ చేస్తే ఉండలా బాల్స్లా రావాలి కాబట్టి మైదా అనేది ఇంకా పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి కొద్ది కొద్దిగా. నాకు ఇక్కడ ఇంకొక పావు కప్పు వరకు తీసుకున్నాను, అంటే స్పూన్స్ లెక్క అయితే ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ పట్టినాయి. అలాగే ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకోండి. అలాగనే మైదా ఎక్కువ వేయొద్దు, వేసినా టేస్ట్ బాగోదు, సాగుతున్నట్టు ఉంటాయి. అలాగని మరీ పల్చగా కలిపినా మనకి రౌండ్ బాల్స్లా రావు, ఆయిల్ కూడా పీల్చేస్తాయి. చూసుకొని మైదాన్ని కరెక్ట్గా వేసుకోండి మీరు తీసుకున్న Cabbage క్వాంటిటీని బట్టి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి. జస్ట్ రౌండ్ బాల్లా చేస్తే రావాలి అంతే. ముద్దలాగా వచ్చింది కదా ఇలా చేయగానే, ఇలా వస్తే మనకి సరిపోయినట్టే కరెక్ట్గా.
ఇలా బాల్స్లా చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మరీ చేతికి అంటుకున్నట్టు ఉంటే కనుక కొద్దిగా ఆయిల్ రాసుకోండి చేతికి, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కడాయి కింద అయితే పడతాయో అన్నిటిని వేసుకోండి. వేసుకొని ఇలా రెండు పక్కల తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి బయటికి తీసేసుకోండి. టిష్యూ వేసిన ప్లేట్లోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అన్ని బాల్స్ని డీప్ ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత ఇంకొక కడాయి పెట్టుకోండి. ఇప్పుడు సాసెస్ రెడీ చేసుకుందాము. ఈ కడాయిలో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీంట్లో వెల్లుల్లి రెబ్బల్ని ఒక నాలుగైదు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా, అలాగే క్యాప్సికన్ కూడా ఇలా అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. వేసుకొని గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి ఎక్కువ మరీ వేగాల్సిన అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాల సేపు వేగితే సరిపోతుంది. అలాగే మీ రుచికి తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ కారం కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి మొత్తం కలిపిన తర్వాత దీంట్లో ఇప్పుడు సాసులు కూడా వేసుకోవాలి. వెనిగర్ నేను ఇక్కడ ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే టమాటా సాస్ ఒక టూ స్పూన్స్ వేసుకున్నాను. సోయా సాస్ ఉంటే వేసుకోండి, నా దగ్గర ప్రజెంట్ లేదు. మీ దగ్గర ఏ సాసెస్ ఉంటే అవి వేసుకోండి, ఒకటి రెండు స్పూన్లు అలాగా. చిల్లీ సాస్ అలా ఉన్నా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడకనివ్వండి. ఇది కొంచెం చిక్కబడాలి కాబట్టి కార్న్ఫ్లోర్ని కొద్దిగా వాటర్లో, అంటే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా వేసేసుకోండి. ఇందులో వేసుకుంటే మనకి చిక్కబడుతుంది కొంచెం గ్రేవీ అనేది. ఇలా మరుగుతున్నప్పుడు ఈ మంచూరియన్ బాల్స్ని వేసేసుకోండి. ఇందులో వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోండి. మీకు గ్రేవీగా అంటే డ్రైగా కావాలా లేకపోతే కొంచెం గ్రేవీగా ఉన్నా పర్వాలేదు అనుకుంటే అలా చూసుకొని గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేసేసుకోండి. మొత్తం అంతా ఒకసారి ఈ గ్రేవీ అంతా వీటికి పట్టినట్టు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకొని ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు చివర్లో ఉల్లికాడలు ఉంటే వాటిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అంతే, చూసారు కదా Manchuria చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయి మంచూరియన్ బాల్స్ కూడా, చాలా జ్యూసీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.